ఓం నమో నారాయణాయ. ఈరోజే నిర్జల ఏకాదశి. ఈ ఏకాదశి నాడు ఏమి దానం చేయాలి, దాని ప్రాముఖ్యత, కథ యొక్క విశిష్టతను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. నిర్జల ఏకాదశి కథ. ఈ కథ పద్మపురాణంలో ఇలా ఉంది. ధర్మం, అర్థ, కామ, మోక్షం అనే నాలుగు పురుషార్థాల నెరవేర్పును కలిగి ఉన్న పవిత్రమైన ఏకాదశి ఉపవాసం చేపట్టమని వేదవ్యాసుడు పాండవులకు సూచించినప్పుడు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని ఉద్దేశించి, జనార్దన, జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి దయచేసి వివరించండి అని అన్నాడు. కృష్ణుడు ఇలా అన్నాడు, ఓ రాజా, ప్రముఖ తత్వవేత్త మరియు వేదాలు మరియు వేదాంగాలలో పాండిత్యం కలిగిన పండితుడు పరమ ధర్మాత్మ వ్యాసుడు ఈ అంశంపై ఇలా వివరిస్తాడు. వేదవ్యాసుడు ఇలా ప్రారంభించాడు. కృష్ణుడి మరియు శుక్లపక్షం రెండింటిలోనూ ఆహారం తీసుకోవడం నిషేధించబడింది. ద్వాదశి నాడు స్నానం చేసిన తర్వాత తనను తాను శుద్ధి చేసుకుని కేశవుడికి పూలతో పూజ చేయాలి. ఆ తర్వాతే వారు ఏదైనా ఆహారం తీసుకోవాలి. భీమసేన జోక్యం చేసుకుంటూ జ్ఞానవంతుడు మరియు గౌరవనీయులైన తాతగారు రాజు యుధిష్ఠిరుడు, తల్లి కుంతి, ద్రౌపది, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు ఏకాదశి రోజున ఎప్పుడూ భోజనం చేయరు మరియు ఎల్లప్పుడూ ఏకాదశి ఉపవాసం పాటించమని నాకు సలహా ఇస్తారు. నేను నా ఆకలిని నియంత్రించుకోలేనని నేను వారికి చెప్తున్నాను. కాబట్టి నేను ఉపవాసం ఉండలేను. భీమసేను మాటలు విన్న వ్యాస మహర్షి, మీరు మలినాలను తొలగించుకుని స్వర్గపు బహుమతులు పొందాలనుకుంటే శుక్లపక్ష మరియు కృష్ణపక్ష ఏకాదశి రెండింటిలోనూ ఆహారం మానేయడం చాలా అవసరం అని బదులిచ్చారు. అప్పుడు భీమసేనుడు, ఓ పూజ్య ఋషి, నేను నిజం చెప్తున్నాను. నేను ఒక్క భోజనం కూడా తినకుండా ఉపవాసం ఉండలేను. నా కడుపులోని విపరీతమైన అగ్ని వృక్కని పిలుస్తారు. నేను సమృద్ధిగా తిన్నప్పుడు మాత్రమే శాంతించబడుతుంది. కాబట్టి మహాముని, నేను ఏడాది పొడవునా ఒకే ఒక ఉపవాసం పాటించగలను. నేను స్వర్గాన్ని పొందేందుకు దోహదపడే మరియు అన్ని జీవుల సంక్షేమానికి దోహదపడే ఉపవాసం గురించి దయచేసి నాకు జ్ఞానోదయం చేయండి. నేను దానిని స్థిరంగా పాటిస్తాను అన్నారు.
భీమసేనుడు జ్యేష్ఠమాసంలో సూర్యుడు వృషభ రాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నీరు తాగకుండా ఆచరించాలి. మీరు నీటిని పుక్కిలించడానికి లేదా ఆచమనానికి మాత్రమే ఉపయోగించవచ్చు. కానీ దానితో పాటు ఒక పండితుడు ఏ నీటిని తాగకుండా ఉండాలి, ఎందుకంటే అలా చేయడం ఉపవాసాన్ని విరమించుకుంటుంది. ఏకాదశి నాడు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు నీరు తీసుకోకుండా ఉపవాసాన్ని పూర్తి చేస్తాడు. అవసరమైతే అన్ని పనులు పూర్తయిన తరువాత తమ ఇంద్రియాలను జయించిన వారు భోజనం చేయవచ్చు. ఈ నిర్జల ఏకాదశి ద్వారా ఏడాది పొడవునా ఆచరించే అన్ని ఏకాదశుల పుణ్యాలను పొందుతారు. శంఖం, చక్రము మరియు గదలతో అలంకరించబడిన కేశవుడు ఏకాదశి ఉపవాసం ఆచరిస్తూ అన్నింటినీ విడిచిపెట్టి తనకు మాత్రమే లొంగిపోయిన వ్యక్తి అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడని నాకు వెల్లడించాడు. కుంటినందన్, నిర్జల ఏకాదశి రోజున పురుషులు మరియు స్త్రీలకు నిర్దేశించబడిన ప్రత్యేక దాన ధర్మాలు మరియు విధుల గురించి నేను మీకు జ్ఞానోదయం చేస్తాను. ఈ రోజున నీటిలో విశ్రాంతి తీసుకునే శ్రీ విష్ణువును పూజించండి. అప్పుడు ఆయన శ్రీహరి ముక్తిని ప్రసాదిస్తాడు. శ్రీహరిని పూజిస్తూ రాత్రంతా మేలుకొని నిర్జల ఏకాదశి ఉపవాసం పాటించేవారు తమతో పాటు గత వంద తరాలను మరియు తదుపరి వంద తరాలను భగవంతుడు వాసుదేవుని పరమనివాసానికి తీసుకువెళతారు. నిర్జల ఏకాదశి శుభదినం నాడు ఆహారం, దుస్తులు, నీరు, పడకలు, అందమైన ఆసనాలు, కమండలాలు మరియు గొడుగులు దానం చేయండి. ఈ ఏకాదశి యొక్క మహిమాన్వితమైన కథను భక్తితో వినే లేదా చెప్పేవారు స్వర్గానికి చేరుకుంటారు. చతుర్దశి యుక్త అమావాస్య సూర్యగ్రహణం సమయంలో శ్రాద్ధం చేయడం ద్వారా పొందే పుణ్యం ఈ కథను వినడం ద్వారా పొందే పుణ్యానికి సమానం. భీమసేన, జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే శుభ ఏకాదశి నాడు నీరు లేకుండా ఉపవాసం ఉండండి. అలా చేయడం ద్వారా ఒకరు విష్ణువుకు దగ్గరవుతారు మరియు అపారమైన ఆనందాన్ని అనుభవిస్తారు. తరువాత ద్వాదశి నాడు పారాయణం చేయండి. పాపనాశిని ఏకాదశి ఉపవాసాన్ని పూర్తిగా ఆచరించేవారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఆనందకరమైన స్థితిని పొందుతారు. ఇది విన్న భీమసేనుడు ఈ శుభకరమైన ఏకాదశి నాడు ఉపవాసం ప్రారంభించాడు. అందుకే ఈ ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారు.
పౌరాణిక చరిత్రలో వామనుడు మరియు మహాబలిరాజు యొక్క ఇతిహాస కథ శాశ్వతంగా చెక్కబడి ఉంది. ఈ కథ భగవత్ పురాణం మరియు పద్మపురాణం యొక్క పవిత్ర గ్రంథాలలో విప్పుతుంది. విష్ణువు యొక్క భక్తుడైన శిష్యుడు మహాబలి అనే రాజు సద్గుణ శక్తితో పరిపాలించాడు. దైవిక రాజ్యాన్ని కూడా అధిగమించాడు. అతని శక్తి ఎంతగా పెరిగిందంటే ఇంద్రుడిని ఓడించడం అతనికి కేవలం అల్పమైనదిగా మారింది. ఈ దుస్థితి దేవతలు విష్ణువును సార్వభౌమాధికారి సామర్థ్యాన్ని వ్యక్తపరచమని మరియు పరీక్షించమని వేడుకునేలా చేసింది. అతిథి భార్య కశ్యపుడు ఇంద్రుని తల్లి అయిన ఆమెను తన కొడుకును కాపాడుకోవడానికి పయోవ్రతం అని పిలువబడే పవిత్ర తపస్సును ఆచరించమని ఆజ్ఞాపించాడు. ఆమె భక్తిని మరియు దేవతల ప్రార్థనను గౌరవించి విష్ణువు అతిథికి జన్మించిన వామనుడు అనే మరగుజ్జుగా జన్మించాడు. మహాబలి తన రాజ్యంలో మహాయజ్ఞం చేస్తున్న సమయంలో వామనుడు తన మరగుజ్జు వేషంలో అతని వద్దకు వచ్చి మూడు అడుగుల భూమిని మాత్రమే అడిగాడు. నిజానికి విష్ణువు ఈ వరం కోరుతున్నాడని గ్రహించిన మహాబలి లొంగని దృఢ నిశ్చయంతో వామనుని విజ్ఞప్తికి అంగీకరించాడు. ఆశ్చర్యకరంగా మరగుజ్జు వామనుడు మూడు అడుగులు వేసే ముందు ఒక భారీ రాక్షసుడిగా రూపాంతరం చెందాడు. తన మొదటి అడుగుతో అతను భూమి యొక్క మొత్తం విస్తారాన్ని కప్పాడు మరియు రెండవ అడుగుతో అతను స్వర్గాన్ని కప్పాడు. తన చివరి అడుగుకు భూమిని వదిలిపెట్టలేదు. వినయాన్ని ప్రదర్శిస్తూ మహాబలిరాజు వామనుడి మూడవ అడుగుకు తన తలను పీఠంగా ఇచ్చాడు. ఆ విధంగా వామనుడు రాజు మహాబలిపై అడుగుపెట్టి అతన్ని పాతాళలోక లోతుల్లోకి నెట్టి తద్వారా పాతాళ రాజ్యాన్ని జయించాడు. విష్ణువు యొక్క ఈ అద్భుతమైన వ్యక్తీకరణ త్రివిక్రమంగా పిలువబడుతుంది. ఇది దేవతకు ఇవ్వబడిన అనేక అద్భుతమైన బిరుదులలో ఒకటి. మహాబలిరాజు త్యాగాల ఆచారాల మధ్య అతను త్రివిక్రముడిని ఒక వరం కోసం హృదయపూర్వకంగా వేడుకున్నాడు. తన ప్రజలను పర్యవేక్షించడానికి మరియు వారి సంక్షేమాన్ని నిర్ధారించడానికి తన రాజ్యానికి ఏటా తిరిగి రావాలని అతని అభ్యర్థనను మన్నించి త్రివిక్రముడు రాజు మహాబలికి వరం ప్రసాదించాడు. అందువల్ల అతని స్వదేశానికి తిరిగి రావడాన్ని మంత్రముగ్ధులను చేసే కేరళ రాష్ట్రంలో ఓణం పండుగగా ఎంతో భక్తితో జరుపుకుంటారు.
అయితే ఈ నిర్జల ఏకాదశి ఆచారాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిర్జల ఏకాదశి ఉపవాసం ఒక చుక్క నీరు కూడా త్రాగకుండా ఆచరించాలి. అందుకే ఈ వ్రతం అత్యంత కఠినమైనది మరియు పవిత్రమైనది. అలాగే ఈ ఉపవాసం వేసవి కాలంలో వస్తుంది కాబట్టి పూర్తిగా ఆహారం తీసుకోకపోవడం అంత తేలికైన పని కాదు. నిర్జల ఏకాదశి ఉపవాసం ఏకాదశి తిథి సూర్యోదయం నుండి ద్వాదశి తిథి సూర్యోదయం వరకు ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. అనారోగ్యంతో ఉన్నవారు లేదా మందులు తీసుకుంటున్నవారు నిర్జల ఏకాదశి ఉపవాసం పాటించకూడదని సలహా ఇస్తారు. అటువంటి భక్తులకు పాక్షిక ఉపవాసం ఆమోదించబడింది. ఎందుకంటే కఠినమైన ఉపవాస నియమాల కంటే భగవంతుని పట్ల భక్తి చాలా అవసరం. నిర్జల ఏకాదశి వ్రతం పదవ రోజు ఆచరించే సంధ్యావందనంతో ప్రారంభమవుతుంది. ఈ ప్రార్థన ముగించిన తర్వాత సూర్యాస్త సమయానికి ముందు ఒక పూట భోజనం తింటారు. ఆ తర్వాత నిర్జల ఏకాదశి రోజు అంతా ఉపవాసం కొనసాగుతుంది. విష్ణువును పూజించి బ్రాహ్మణులకు ఆహారం నైవేద్యం పెట్టిన తరువాత పన్నెండవ రోజున ఉపవాసం ముగుస్తుంది. నిర్జల ఏకాదశి రోజున విష్ణువును పూర్తి అంకితభావంతో పూజిస్తారు. భక్తులు తమ స్వామికి తులసి ఆకులు, పువ్వులు, పండ్లు మరియు నోరూరించే స్వీట్లు సమర్పిస్తారు. విష్ణువు విగ్రహాన్ని అందంగా అలంకరించి సాయంత్రం ధూపం మరియు ధూప ద్రవ్యాలతో పూజిస్తారు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటించేవారు రాత్రంతా మేలుకొని ఉండాలి. కాబట్టి ఈ సందర్భంగా నిర్వహించే భజనలు మరియు కీర్తనలలో పాల్గొనడానికి వారు విష్ణువు దేవాలయాలను సందర్శిస్తారు. ఈ రోజున విష్ణు సహస్రనామం మరియు విష్ణువుకు అంకితం చేయబడిన ఇతర వేద మంత్రాలను చదవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. నిర్జల ఏకాదశి నాడు పేదలకు మరియు పేదలకు బట్టలు, ఆహారం, నీరు మరియు ఇతర నిత్యావసరాలను దానం చేయటం చాలా మంచిది. ఈ నిర్జల ఏకాదశి ఉపవాసాన్ని పఠించిన వారు తీర్థయాత్ర స్థలాలను సందర్శించడం కంటే పవిత్రమైనది. నిర్జల ఏకాదశి వర్షాకాలం ముందు వస్తుంది మరియు అందువల్ల శరీరాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించే వ్యక్తి మరణం తర్వాత నేరుగా విష్ణువు నివాసమైన వైకుంఠముకు తీసుకువెళ్ళబడతాడని కూడా ఒక ప్రసిద్ధ నమ్మకం. అయితే నిర్జల ఏకాదశి నాడు దానం చేయవలసినవి పద్మపురాణం ప్రకారం మహర్షి వేదవ్యాసుడు భీముడికి ఆహారం, దుస్తులు, నీరు, పడకలు, అందమైన ఆసనం, కమండలాలు, మరియు గొడుగులు దానం చేయడం చాలా శుభప్రదమని చెప్పాడు. ఈ రోజున పేదలకు బూట్లు దానం చేయడం వల్ల దాత స్వర్గలోకం పొందుతాడని కూడా ఆయన పేర్కొన్నాడు. ఈ నిర్జల ఏకాదశిని పఠించిన వారు ఇతర ఏకాదశిని ఆచరించడం వల్ల కలిగే పుణ్యాలు లభిస్తాయని మహర్షి వేదవ్యాసులు పేర్కొన్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.